నమస్తే దోస్తులు, ఇక్కడ కనిపిస్తున్న చెట్టు పచ్చ గన్నేరు చెట్టు. మేమైతే పచ్చ గన్నేరు చెట్టు అనే పిలుస్తాం. ఈ చెట్టు పూలు పసుపచ్చ కలర్లో అయితే పూస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నాయిగా, ఇట్లా పచ్చ కలర్లో అయితే పువ్వులు అయితే పూస్తాయి. ఇవి కాయలు, గన్నేరు కాయలు. ఈ గన్నేరు చెట్టు తెంపితే పాలు వెళ్తాయి. ఈ కాయలను తెంపినప్పుడు, ఆ కాయలు తెంపిన ఇట్లా ఆకు తెంపినా పాలు వెళ్తాయి, మండల్ని తెంపిన. ఈ చెట్టు పాలనైతే గడ్డలు అవుతాయి కదా, గడ్డలు కరగనీకే, గడ్డ వలగనీకైతే ఈ పాలను తెచ్చి అయితే పెడతారు. ఈ పాలను పెట్టినాక పైనుంచి ఒక పేపర్ని అంటిస్తారు. మాకు చిన్న ఉన్నప్పుడు గడ్డలు అయితే మా అమ్మ మా నాయనమ్మ ఇట్లనే పెట్టేది. ఇలా రెండు మూడు రోజులు పెడితే గడ్డ అయితే పలుగు పలిగేది. ఈ ఈ గన్నేరు కాయలు అయితే లోపలైతే గింజ అవుతుంటుంది. ఇవే గన్నేరు పప్పు. ఇవైతే విషము, తింటే మంచిది కాదు. మీదికి చెట్టును ఏమంటారో కామెంట్ చేయరి. Thank you.